పది గంటల సమయంలో మా అటవీశాఖ సిబ్బంది చిరతపులి కేసు సంబంధించి శ్రీ జీడీ గారి ఉత్తర్వుల మేరకు పెట్రోలింగ్ ఆ శ్రీశైల ఎమ్మెల్యే గారు వారు అనుచరులు వచ్చి శిఖరం చెక్పోస్ట్ వద్ద మా వారిని అడ్డగించి వాళ్ళని నానా దుర్భాషలాడి మేము చెప్తున్నట్టు మీరు పని చేయడం లేదు మా గవర్నమెంట్లో వస్తే కూడా మీరు మాకు సహకరించడం లేదు అది నా అది నానా దుర్భాషలాడి దొంగనా కొడుకుని లోపల మా గవర్నమెంట్ తీసుకొని ఎమ్మెల్యే గారు స్వయానం నడుపుకుంటూ శ్రీశైలం మొత్తం చుట్టూ తిప్పుతూ తెల్లవారుదా రెండు గంటల వరకు కొట్టుకుంటూ వాళ్ళ అనుచరులతో దగ్గరుండి మరీ కొట్టించారు మీరు సరిగ్గా కొట్టలేదు నా ఎదురు కట్టండి అని చెప్పి ఇది చాలా హేమమైన చర్య అటవీ శాఖ సిబ్బందిని ఇదుర్లో ఉన్న వారిని అటవీ ఉద్యోగుల్ని విధు నిర్వహణలో ఉండగా కొట్టడము దుర్భమైన చర్యగా భావిస్తూ మేము రాజశేఖర రెడ్డి గారిని పదవిని తొలగించి వాళ్ళని వెంటనే ఎస్సీ ఎస్టీకి అందరు అందరూ ఎస్సీ ఎస్టీ మైనార్టీ వారు ఉన్నారు సభ్యులు నలుగురు కూడా వారి వారిని వెంటనే అరెస్ట్ చేసి ప్రభుత్వ పరంగా చర్యలు తీసుకోవాలని కోరడం అనేది దీనిలో ఏదన్నా చిన్న జరిగిన అయినచ్చో మేము తీవ్రంగా దీన్ని రాష్ట్ర స్థాయి లెవెల్లో మా అటవీ అధికారుల అసోసియేషన్ ప్రెసిడెంట్ ద్వారా మరి మా శ్రీ పవన్ కళ్యాణ్ గారు గారిని కలిసి ఇచ్చుకొని దీన్ని తీవ్రంగా ప్రతిఘటిస్తామని విలేకరుల సమూహ